హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees news today channel. Friends, జనవరి నెల జీతాలకు సంబంధించి ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి జీతాల బిల్లుల కోసం అయితే కనుక ప్రస్తుతం ఉన్న తాజా సమాచారం అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. ఈ రోజు 5వ తారీఖు ప్రస్తుతం ఉన్న సమాచారం చూసుకున్నట్లయితే కనుక ఎవరెవరికి జీతాలు పడ్డాయి, అసలు పెన్షన్ బిల్స్ పరిస్థితి ఏంటని కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింతమంది సమాచారం చేరుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగుల జీతాల పెన్షనర్ల యొక్క తాజా సమాచారం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి జీతాలు అయితే కనుక పడుతూ వస్తున్నాయి. చాలా వరకు కూడా జీతాలు అయితే చాలా శాఖల్లో అయితే పడుతున్నాయి. ఉదాహరణ చూస్తే పోలీస్ శాఖకి, అలాగే న్యాయ శాఖకు, అలాగే రెవెన్యూ శాఖకు, ఇక గ్రామ వార్డు సచివాలయ శాఖ కూడా జీతాలు అయితే పడుతున్నాయి. వీటితో పాటుగా విద్యాశాఖ అండ్ ఉపాధ్యాయులకు కూడా జీతాలు అయితే పడుతున్నాయి. ఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్ విద్యాశాఖకు కూడా జీతాలు అయితే పడుతూ వస్తున్నాయి. అయితే ముఖ్యంగా పెన్షనర్లు అయితే ఎదురు చూస్తున్నారు. పెన్షన్ సంబంధించి బిల్స్ ఏమైనా కదిలేయా లేదా, మాకు పెన్షన్లు ఎప్పుడు పడతాయని. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చూస్తే పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు అయితే ఇంకా కదలికైతే రాలేదని అయితే చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసుకున్నా ఎక్కడ కూడా సర్వీస్ పెన్షన్ కానీ ఫ్యామిలీ పెన్షన్స్ కానీ ఇంతవరకు కూడా క్రెడిట్ అయినట్టయితే ఇప్పటివరకు ఎటువంటి సమాచారం అయితే లేదు. అయితే ఈరోజు పెన్షన్ బిల్లుల్లో కదలికొచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన సమాచారం చూస్తే ఏపీవీవీపీకి సంబంధించి శాలరీస్ అయితే అన్ని క్రెడిట్ అయ్యాయని చెప్తూ ఉన్నారు. అలాగే ఉద్యోగులకు సంబంధించి కొంతమందికి బ్యాచ్ నెంబర్లు అయితే పడ్డాయి, కొంతమంది బిల్స్ అయితే కనుక గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. బాపట్లకు సంబంధించి కూడా ఉద్యోగులకి అయితే కనుక శాలరీస్ పడ్డాయని అయితే మెసేజ్ పెట్టారు. అంటే బాపట్లకు సంబంధించి టీచర్స్ శాలరీస్ అయితే కనుక పడ్డట్లుగా మెసేజ్ అయితే పెట్టారు. సో మిగిలిన వారందరికీ కూడా ఇవాళ రేపటి రోజుల్లో అయితే కనుక మ్యాక్సిమం శాలరీస్ అయితే పడిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక పెన్షనర్లకు సంబంధించి ఈ రోజు బిల్లుల్లో కదలికి వచ్చినట్లయితే ఈరోజు సాయంత్రం లేదా రేపు ఎల్లుండిలో అయితే కనుక పెన్షన్స్ పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే రేపు మంగళవారం అయితే కనుక మరి ఒకసారి సెక్యూరిటీస్ వేలం ద్వారా అయితే కనుక 4,000 కోట్ల రూపాయలు అయితే కనుక ఏపీకి రానున్నాయి. ఇక ఈ అమౌంట్ వచ్చిన వెంటనే ఇంకా రేపు సాయంత్రం నుండి అయితే కనుక ఆ జీతాలు పెన్షన్లు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ కూడా రేపు సాయంత్రం నుంచి పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా అయితే కనుక మరో 4,000 కోట్లు అయితే కనుక ఏపీకి అయితే రానున్నాయి. సో ఈ అమౌంట్ వచ్చిన వెంటనే కొంచెం ఇంకా లేట్ లేకుండా ఇమీడియట్గా అయితే కనుక పడిపోతాయి. కాబట్టి రేపు సాయంత్రం నుంచి ఎక్కువగా అమౌంట్స్ అయితే పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరి ఏ సమాచారం వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thanks for watching this video.